యుక్త వయస్సు రాగానే యువతీ యువకుల్లో ముఖంపై మొటిమలు రావటం సర్వసాధారణంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మొటిమల వల్ల, అలాగే వీటి వల్ల వచ్చేటువంటి మచ్చల వల్ల, గుంతల వల్ల అందవిహీనంగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. శరీరంలోని తైల గ్రంథుల్లో పూడికలు ఏర్పడటం వల్ల, లేకపోతే మూసుకుపోవటం వల్ల ఈ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. మరి ఈ సమస్యని జయించాలి అంటే నీరు ఎక్కువగా తాగాలి అని చెప్పి తెలుస్తోంది. అంటే సుమారుగా కనీసం ఏడు నుంచి ఎనిమిది గ్లాసులు నీరు తాగితే మంచిదని చెప్పి తెలుస్తోంది. ఇలా చేయటం వల్ల చర్మంలో ఉండేటువంటి మృత కణాలు పోయి చర్మం చక్కగా తాజాగా ప్రకాశవంతంగా ఉంటూ ఉంటుంది. అలాగే ఎప్పటికప్పుడు తరచుగా ముఖాన్ని కడుక్కుంటూ ఉండాలి. ఈ మొటిమలను గిల్లటం కానీ తాకటం కానీ చేయకూడదు. జంక్ ఫుడ్లు, మసాలా ఫుడ్లు, చాక్లెట్లు, కోలాలు, కూల్ డ్రింక్స్, అలాగే డీప్ ఫ్రైస్, స్వీట్లు, జంక్ ఫుడ్స్, ఈ ఫాస్ట్ ఫుడ్స్ ఇటువంటి వాటి అన్నిటికీ దూరంగా ఉండటం మంచిది. పోషక విలువలు ఎక్కువగా ఉండేటువంటి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇటువంటివి తీసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే అలాగే ముఖానికి పసుపు, కొబ్బరి నూనె కలిపి రాసి గోరువెచ్చటి నీటితోటి ముఖాన్ని కడుక్కోవడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉండవచ్చు అని చెప్పి తెలుస్తోంది. మరి ఈ సమస్య కొన్ని రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి అటువంటి సమస్య కనుక ఎదురైనట్లయితే వైద్యుల్ని కలవటం మంచిది. అలాగే హార్మోన్లలో మార్పుల వల్ల కూడా మొటిమలు ఏర్పడవచ్చు. అలాగే స్ట్రెస్, ఒత్తిడి, ఆందోళన వీటి వల్ల కూడా ఈ రకమైన సమస్య రావచ్చు. ముఖ్యంగా కాలుష్యం వల్ల కూడా ఈ సమస్య ఏర్పడుతుందని చెప్పి తెలుస్తోంది. ఈ మొటిమలు అనేవి సాధారణంగా వాటంతటవే తగ్గిపోతాయి. కొంత కొంతమంది మాత్రం వారం నుంచి పది రోజులు పట్టవచ్చు. అయినా తగ్గకుండా ఉన్న, ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్న వైద్యుల్ని కలవటం మంచిది. వ్యాయామం చేయటం చాలా మంచిది అని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా వ్యాయామం చేయటం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, తద్వారా ఈ మొటిమలు కూడా వచ్చేటువంటి అవకాశం తగ్గుతుంది అని చెప్పి తెలుస్తుంది. అలాగే సమయానికి చక్కగా నిద్రపోవాలి.